చెప్పకు. Without mining lease revenue land లో ఎత్తితే don't have responsibility to take action against them? ఏం చేయించాలనుకున్నావా? పోలీసు చేత అరెస్ట్ చేస్తావా? అయ్యా మిస్టర్ గ్రేట్ తహసిల్దార్, గ్రేట్ తహసిల్దార్, నీ ఓటోని వంద మందిని చూసాం, ఈ పోలీసుని నిన్ను.
నువ్వు పని చేస్తే ప్రజల కోసం కానీ వాళ్ళ కోసం కాదు.
మామూలుగా మామూలు దండయాత్రకు వచ్చినట్టు
సమాధానం అంటుంది, నీ సమాధానం అంటుంది, నీ సమాధానం.
గవర్నమెంట్ ఆఫీసర్తో ఈ విధంగా మాట్లాడటం
ఏం గవర్నమెంట్ ఆఫీసర్ నువ్వా? నువ్వు అరవై ఎనిమిది ఎకరాలు వందల కోట్లు ఎత్తేస్తుంటే
ఈ విధంగా దాడి చేయడం కరెక్ట్ కాదు. గవర్నమెంట్ ఆఫీసర్ మీద దాడి చేయడం కరెక్ట్ కాదు.
ఇదో, ఒక్క మాట, ఇదో, ఒక్క మాట. ఇదో, ఆయన గవర్నమెంట్ జీతం తీసుకుని వినండి.
గవర్నమెంట్ ఆఫీసర్ మీద దాడి చేయడం కరెక్ట్ కాదు.
ఆపండి.
నేను కంప్లైంట్ చేస్తాను.
ఆపండి. గవర్నమెంట్
అరవకండి.
గవర్నమెంట్ జీతం తీసుకొని దోపిడీ చేసే వాళ్ళకి, రెవెన్యూ ల్యాండ్ దోపిడీ చేసే వాళ్ళకి ఆయన ఊడిగం చేస్తాడు.
నేను కంప్లైంట్ చేస్తాను.
ఆయన ఊడిగం.
కంప్లైంట్ అడిగారు, అడిగితే
చేసుకో, చేసుకోపోయా, చేసుకోపో, చేసుకో.
అడిగితే అడిగిన దానికి సమాధానం అడిగిన దానికి సమాధానం చెప్పలే కంప్లైంట్.
దాడి చేయడం కరెక్ట్ కాదు.
మీడియా ఉంది, దాడి ఎవరు చేయలేదు, మీడియా ఉంది. మీడియా ఉంది, దాడి.
మీడియా మిత్రులు ఉండరు.
ఒకటిన్నర సంవత్సరం జరుగుతుంది సార్, ఒక ఎకరా రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతున్నాం మీ చేత. ఒకటిన్నర సంవత్సరం దౌర్జన్యం అంట.
మీడియా సాక్షిగా అడిగారు సార్, అంతా మీడియా చూస్తాను.
మీడియా సాక్షి జరుగుతున్నాయి.
ఇదో, మీడియా సాక్షిగా అన్ని జునైన్ గా వరదాపురం మైన్తో కూడా జునైన్ గా జరుగుతున్నాయంట. నోట్ చేసుకున్నారు కదా?
అది అడిగేదానికి వస్తే దాడి చేశారు.
దాడి, దండయాత్ర.
అడిగిన దానికి వస్తే దండయాత్ర.
గ్రేట్ గ్రేట్ తహసీల్దార్ గారు, ఒక్క మాట వాళ్ళకి, ఒక్క మాట చెప్పాయా?
సమాధానం చెప్పండి.
ఒక్క మాట వాళ్ళకి చెప్పు.
నేను చెప్పేదానండి, ఇది దాడి ఇది దాడి చేయడం కరెక్ట్ కాదు.
అయ్యా, నువ్వు దోచుకో, నువ్వు దోచుకోవా, మేము అమ్ముకుంటాము. ఏం చేస్తావు? జైలు పంపిస్తావా? జైలు పంపిస్తావు. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
మీరే సార్.
మైన్ కోసం రాలేదు సార్, ప్లీజ్ మేము చెప్పేది వినండి. మేము మైన్ కోసం రాలేదు. మండలంలో ఉండే మేకపారం బోగులు, వాగుపారం బోగులు, కొండపారం బోగులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. పెద్దలు దోచుకోబోతున్నారు. ఈ మండలంలో బడుగు బలహీన వర్గాలు పశువులు మేపుకునేటటువంటి వాగు, కొండ, మేకపారం బోగులు అన్యాక్రాంతం అవుతున్నాయని మీకు తెలియజేయడానికి మాత్రమే వచ్చాము.
ఆగు, ఆగు, ఆగు. ఫోన్ మాట్లాడండి. మన ఎనర్జీ ఎందుకు వేస్ట్ చేస్తారు? రాని మళ్ళా మాట్లాడండి. ఏమైంది? అదేనా ఒకటిన్నర సంవత్సరంగా ఒక ఎకరాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఒక ఎకరాకి ఒకటిన్నర సంవత్సరంగా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఆర్ఐ పాలెం ఒక ఒకటిన్నర సంవత్సరంగా మేము తిరుగుతానే ఉన్నాం, ఇంతవరకు రిజిస్ట్రేషన్ కాదు. వన్ బి అయ్యింది కానీ రిజిస్ట్రేషన్ బాస్
చెప్పానికి ఎనిమిది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ పట్ట పొగులు ఎత్తేస్తుంటే రెవెన్యూ కళ్ళు కనపడలేదా మీకు? వరదాపురం, పొదలకూరు మండలం, వరద లైసెన్స్ రెన్యూల్ కాకుండా, పర్మిట్ లేకుండా గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ అరవై ఎనిమిది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ లో ఎత్తి పారేస్తుంటే నీకు కనపడలేదా? నువ్వు పెద్ద నిజాయితీ గల ఆఫీసర్.
మైనింగ్ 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 వాళ్ళకి సంబంధించింది.
సబ్జెక్ట్ అది.
అంటే మైనింగ్ లైసెన్స్ లేనప్పుడు government land belongs to revenue, గుర్తుపెట్టుకో. భారత్ మైన్ రెన్యువల్ లేదు, దానికి లైసెన్స్ లేదు, మైనింగ్ లీజులు లేవు, వరద రుస్తుం మైనింగ్ లేవు. Sixty eight acres government land. నువ్వు గవర్నమెంట్ ల్యాండ్లో ఒక నెల బరి తెగించి ఎత్తుతుంటే అప్పుడు నీకు కనపడలేదా? అప్పుడు కనపడలేదు రెవెన్యూ ల్యాండ్. మైనింగ్ లీజ్ ఉంటే మైనింగ్ మైనింగ్ లీజ్ లేనప్పుడు ఎవరిది?
సార్ సార్ మీరు
వినవయ్యా, మైనింగ్ లీజ్ లేకుండా అరవై ఎనిమిది ఎకరాలు ఎత్తేస్తుంటే నిద్రపోతున్నావా?
సార్ ఇది సార్ ఇది కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు, మీరు మాట్లాడు కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ కాదు సార్.
నిద్రపోతున్నావు నువ్వు? ఏం కరెక్ట్? ఏం చూపిమంటావా? ఏం కరెక్ట్ కాదు?
నేను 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 కంప్లైంట్ చేస్తాను, కరెక్ట్ కాదు ఇది.
నువ్వు రుస్తుం మైన్లో వందల కోట్లు వందల కోట్లు డబ్బులు నొక్కి డబ్బులు నొక్కి గమ్ము కళ్ళు మూసుకుని కూర్చున్నావా నువ్వు?
మీరు ఓకే,
ఎంఆర్ఓ కళ్ళు మూసుకుని కూర్చున్నావా?
నేను నేను డబ్బులు ఉంచున్నాను, మీరు నిరూపించుకోండి. ఇది కరెక్ట్ కాదు.
రుజువేందయ్యా?
నేను
ఎకరాకి ఐదు వేలు తీసుకుంటుండు.
అంటే నాకు కళ్ళు కనప నాకు గుడ్డో నేను చెప్పు, అరవై ఎనిమిది ఎకరాలు గుడ్డో నేను చెప్పు.
నేను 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 కంప్లైంట్ చేస్తాను, ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఇది. మీరు నేను కంప్లైంట్ చేస్తాను.
నా ఎవరికి ఎవరికి కంప్లైంట్ చేస్తా?
మీ కరెక్ట్ ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను మీరు మీరు మాట్లాడే పద్ధతి నేను నేను కరెక్ట్గా మాట్లాడుతాను.
అంటే రుస్తుం మైన్లో అరవై ఎనిమిది ఎకరాలు ఎత్తేస్తుంటే నువ్వు ఎంఆర్ఓ కాదు.
నేను చెప్పేదండి సార్,
నువ్వు నువ్వు వరదాపురం తాడిపత్రి నీ దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ లో ఒక్క నెల ఎత్తేస్తే
సార్ ఇది ఇది పద్ధతి కాదు. మీరు ఇది పద్ధతి కాదు.
పబ్లిక్ ప్లేస్ లో ఏడు
ఏం
ఆఫీసులో మీరు
తోలుతున్నారు గ్రావెలు.
పద్ధతి? ఏం పద్ధతి అయ్యా?
ఆఫీసులో ఇది ఇది విధంగా చేసే పద్ధతి కాదు సార్.
నీకు పద్ధతి లేకపోతే నీకు పద్ధతి లేకపోతే నీకు లేదు పద్ధతి.
పబ్లిక్ ప్లేస్ పబ్లిక్ ప్లేస్ లో ఏడు తోలుతున్నారు గ్రావెలు. దాని మీకు అది పనిగా వచ్చి చెప్పాం.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
లీజ్ లేనప్పుడు నీ ల్యాండ్ అది రెవెన్యూ ల్యాండ్ చెప్పు రాసి. ఇప్పుడు మైనింగ్ లీజ్ లేకుండా నాకు సంబంధం లేదని ఏం పద్ధతి?
మీరు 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 పద్ధతి అలా మాట్లాడితే
ఏం ఇంకే ఇంకెట్లా మాట్లాడాలి సార్ పద్ధతిగా?
నీ పద్ధతి ఈ పద్ధతి చూడు,
అయ్యా
ఇంకెట్లా మాట్లాడాలి పద్ధతిగా?
చూపిస్తాను చూడు, చూపిస్తాను చూడు. సర్వే నంబర్తో కూడా అరవై ఎనిమిది ఎకరాలు పట్టా land without mining lease, mining సంబంధం లే. ఎత్తేస్తుంటే వన్ మంత్ కళ్ళు మూసుకొని కూర్చున్నారా? కళ్ళు మూసుకొని
సార్ మీరు ఇట్లా మాట్లాడితే మేము మాట్లాడలేము
ఏ ఏం మాట్లాడుతున్నాం మేము?
మేము మాట్లాడి తప్పలేదు.
మేము
రైట్ రైట్ అడిగితే
వాస్తవం.
being a
కూడా మీకు కోపం సార్.
పద్ధతి కాదు.
citizen, being a citizen I have right to talk to you.
లేదు సార్, లేదు లేదు సార్, మీరు ఇట్లా మాట్లాడితే మేము
నువ్వేమి నువ్వేం ప్రైవేట్ వైసీపీ కార్యకర్త కాదు, government employee.
మేము government employee sir, కాదంటలా.
Your answerable, your answerable.
Government employees ప్రభుత్వ భూములు కాపాడాలి కదా సార్ మీరు.
వాళ్ళు ఎవరు బయలుదేరారు
ప్రభుత్వ భూములు కాపాడుతారు.
యాడ సార్
లేదు,
కాపాడాలి కదా.
ఊర్లో ఐదు వందల పశువులు ఉంటే ప- తిరిగేదానికి పశువులు లేవు సార్.
వాళ్ళు ఎవరు బయలుదేరారు?
రుస్తు మైన్లో
అందరూ ఆక్రమించారు.
ప్రపోజల్ మాత్రం రాస్తున్నాం మేము, గవర్నమెంట్ ప్రపోజల్ మాత్రం రాస్తున్నాము, క్లారిటీ కోసం రాస్తున్నాం, క్లారిటీకి రాస్తున్నాం మేము అంతే.
రాసున్నారంటే ఇప్పుడు ఆక్రమించి కూడా ఉన్నారు, పశువులు తిరిగేదానికే లేదు సార్. ప్రాపర్టీ మేము కాపాడుతున్నాం అంటాం, మళ్ళా రాసి ఉన్నాను అంటారు.
సార్, పాయింట్ నెంబర్ వన్ అరవై ఎనిమిది ఎకరాలు దోసుకుపోతాం చూశారు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు లిస్ట్ ఉంటే కూడా మీరు తయారు చేసి పైకి పంపిస్తున్నాం అంటారు. ఒక్కటి ఉందా సార్ టీడీపీలు చెప్పండి సార్ మీరు.
మేము లిస్ట్ నేను చెప్పేది లిస్ట్ మాత్రమే పంపించి, లిస్ట్ కాదు పంపించి కన్వర్షన్ ప్రపోజల్ పంపిస్తున్నాం గవర్నమెంట్ కి.
అంటే గోవర్ధన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తారు. మీరు బీయింగ్ ప్రభుత్వ అధికారిగా మీకు పబ్లిక్ మీద మీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
పార్టీ కార్యకర్త మాత్రం పనిచేస్తే ఎట్లా బ్రదరు?
లేదు జీరో.
కనీసం అన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ పనిచేయాలి కదా.
పార్టీలు వస్తుంటే పోతుంటే.
మీరు అట్లా
అడిగితే.
ఏంది అట్లా? ఇది చూస్తావా? ఇది చూస్తావా? ఈ సర్వే నంబర్లు ఇవన్నీ ఇవన్నీ చూస్తావా? ఎవరిది? వెంకటాచలం మండల రెవెన్యూదా లేకపోతే ఏదన్నా ఆత్మకూరు రెవెన్యూదా? నీది కాదా? నీది కాదా ఇది? మైనింగ్ లీజ్ లేదు, రెవెన్యూ ల్యాండ్ అరవై ఎనిమిది ఎకరాలు రెవెన్యూ ల్యాండ్ కనపడలేదా నీకు? కనపడలే? అంటే మైనింగ్ కూడా రావాలంట. మైనింగ్ లీజ్ ఉంటే మైనింగ్, మైనింగ్ లేనప్పుడు నువ్వు నువ్వు అరే ఏం మాట్లాడుతున్నావా?
ప్యూర్లీ మైనింగ్ మైనింగ్ సబ్జెక్ట్ సార్ అది.
మైనింగ్ లీజ్ లేనప్పుడు ఎవరిది సబ్జెక్టు?